రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు గులకరాయి దాడి జగన్మోహన్ రెడ్డి గారి మీదే, ఆయన బాధితుడు, కుర్రోడు ఇక్కడ ఇంకొక ఇద్దరున్నారు నిందితులు. ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించి ఆయన వాంగ్మూలం ఇవ్వలేదట సార్. అంటే ఇప్పుడు వాంగ్మూలం ఇవ్వకపోతే మరి ఏం చేయాలి సార్? ఈ కోర్టులన్నీ ఏం చేస్తున్నాయి, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి, దేనికి అసలు ఇంక ఇవన్నీ అసలు మనకు?
సార్ ఇప్పుడు దాడి అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పైన దాడి, లేదా ఒక పార్టీ అధినేత మీద దాడి, అలిపిరి దాడిలాగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారి మీద అలిపిరిలో దాడి జరిగింది, దాన్ని దాడి అంటారు.
ఆ రేంజ్లో కాదండి, ఆ రేంజ్లో ఆ రేంజ్లో బాలకృష్ణ సినిమా మాదిరి సుమా లెగాల్సిందేనంటారా?
పదహారు అంతే కదా సార్, మరి దాన్నే దాన్నే దాడి అంటారు.
లేకపోతే
కానీ ఏంటి సార్ కోడికత్తి గుచ్చుకోవడం ఏంటి, గులకరాయి గుచ్చుకోవడం ఏంటి, వాట్ ఇది?
కాదు,
దాన్ని డ్రామా కంపెనీలో కొంతమంది పెద్దలు ఆ పథక రచన చేస్తారు సార్. అదే కాదండి, ఇప్పుడు నేను అధికార ప్రతినిధిగా ఉన్నాను తెలుగుదేశం పార్టీ. మాకు ఇలా మాట్లాడండి ఇలా మాట్లాడండి అని ఎవరు చెప్పరండి. వాళ్ళకి అలా కాదు, ఇదే మాట్లాడండి ఇలాగే మాట్లాడండి అని ఒక ఫ్రేమ్డ్ మ్యాటర్ వాళ్ళకి వస్తుంది, అది మాట్లాడాలి వాళ్ళు. ప్రతిదీ సీనే, ఒక డ్రామా, ఒక డైలాగు, స్క్రిప్ట్. ఆ స్క్రిప్ట్ చదవాలి, స్క్రిప్ట్ ఫాలో అవ్వాలి, డైరెక్షన్ ఫాలో అవ్వాలి, యాక్షన్ చేయాలి. ఇవాళ అంబటి రాంబాబు గారు యాక్షన్ ఏంటండి అక్కడ పోలీస్ సీఐ మీద?
బాగుంది
రోజా గారు చెవిలో పువ్వులు పెట్టుకునే యాక్షన్ ఏంటండి? ఇది ఇదంతా యాక్షన్ కంపెనీ సార్, ఇదంతా డ్రామా కంపెనీ. అసలు ఒక పార్టీ అధినేత అయ్యుండి బా ముఖ్యమంత్రి అయిన తర్వాత బారికేడ్లు పెట్టుకుని, ఆ లాఠీలు పెట్టుకుని, పరదాలు కట్టుకుని ఐదేళ్ల కాలం గడిపిన వ్యక్తి ఎన్నికల ప్రచారం రాగానే గులకరాయి వచ్చి గుచ్చుకుంది ఆయన. ఏదో వాన చినుకు గుచ్చుకున్నట్టు. ఏదో సినిమాలో పాట కూడా ఉంది, వాన చినుకు గుచ్చుకుంటే ఎట్టగమ్మా అని ఒక పాట.
సరే,
అలాగా గులకరాయి గుచ్చుకుంది ఎట్టగమ్మ. ఒక ఒక దళితుని ఒక కోడికత్తి పేరుతో మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి కో జనిపల్లి శ్రీనివాస్ అనే ఒక దళిత కుర్రాడు జీవితాన్ని, భవితవ్యాన్ని సర్వనాశనం చేశాడు. ఇప్పుడు దీంతో ఇంకో కుర్రాడు జీవితం సర్వనాశనం అయిపోవాలి. అంటే ప్రతి ఎలక్షన్కి ఒక ఎపిసోడ్ కావాలి, ఒక బాబాయ్ చచ్చిపోవాలి, ఒక ఒక కోడికత్తి సీనిగాడు నా జీవితం నాశనం అయిపోవాలి, గులకరాయి ద్వారా ఇంకో కుర్రాడు జీవితం నాశనం అయిపోవాలి, లేదా ఒక ఒక చెల్లి మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి బలైపోవాలి, లేదా ఒక తల్లి బైబిల్ పట్టుకుని తిరిగి ఆవిడ బలైపోవాలి, ఆవిడ్ని తర్వాత పార్టీ నుంచి ఆ అధ్యక్షురాలుగా తొలగించవచ్చు, చెల్లికి ఏది ఇవ్వకుండా మొండి చేత్తో తొలగించి ఆఖరికి కోర్టుకి ఇడ్చి ఆమె ఆస్తులు కూడా లాక్కోవచ్చు. ఈయన వెన్నుపోటు దినం అని జరుపుతున్నాడు ఇవాళ. ఇతని కంటే వెన్నుపోటుదారుడు ఎవరుంటారు సార్? ఎన్ని విధాలుగా అతను వెన్నుపోటు పొడిచాడండి. కాంగ్రెస్ పార్టీలో బతికి బట్టగట్టి లక్ష కోట్లు సంపాదించుకుని ఆ పార్టీకి వెన్నుపోటు పొడుస్తాడు.
ప్రజలకు అనేక రకాల హామీలు ఇచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడుస్తాడు. దళితుల నా మేనమామలు అని చెప్పి దళితులకు వెన్నుపోటు పొడుస్తాడు. ఎప్పుడు చూసినా ఏదో ఒక ఎపిసోడ్ కావాలి. నిన్న చూడండి, రౌడీ షీటర్స్ ని, గంజాయి బ్యాచ్ ని, బ్లేడ్ బ్యాచ్ ని పరామర్శకు వెళ్తాడు. ఎవరిని పరామర్శ చేయాలో కూడా తెలియనటువంటి దిక్కుమాలినటువంటి స్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఆ పార్టీ వేళ బతికి ఈవేళ రోడ్లెక్కి వీధి భాగోతం రక్తి కడుస్తుంది. మా పీగన్నవరం నియోజకవర్గంలో అయినవెల్లి మండలంలో ఈవేళ వాళ్ళు ఆ ప్లకార్డులు పట్టుకుని డ్యాన్సులు వేశారు. వెన్నుపోటు తినమంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తానన్న హామీలు ఇవ్వకుండా రాష్ట్రాన్ని ఏడాది పాటు మోసం చేశారని వెన్నుపోటు తినమంటున్నారు. వాళ్ళు డ్యాన్సులు వేశారు అక్కడ. ఏమిటండి ఇదంతా? అంటే ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన లక్షణాలు కానీ, ఒక రాజకీయ నాయకుడికి ఉండవలసినటువంటి నిబద్ధత కానీ ఆ పార్టీకి లేదు, ఆ పార్టీ అధ్యక్షుడికి లేదు, ఆ పార్టీని నడిపే సలహాదారులకి లేదు. వాళ్ళకి ఎంత ఎంతసేపు ఏమిటంటే ప్రజల్ని ఏదో రకంగా బురుడి కొట్టించాలి, మారువేషంలో మోసం చేయాలి, మారిచుళ్ళగా గొంతు మార్చి మాట్లాడాలి, లేదా బంగారు లేడి వేషం కట్టుకుని వచ్చి మోసం చేయాలి. ఇంతే తంతు. రియాలిటీ లేదు, చిత్తశుద్ధి లేదు, నిబద్ధత లేదు, ప్రజలకి సేవ చేయాలనే ఆ ఆకాంక్ష లేనే లేదు. అధికారం కావాలి, అధికారం ముసుగులో దోపిడీ చేయాలి, రాష్ట్రాన్ని లూటీ చేసి దాచుకోవాలి, ఆ డబ్బుతో మళ్ళీ గెలవాలి, ముప్పై ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి. అటువంటి పగట కలలతో వచ్చినటువంటి వ్యక్తి, పగతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి ఏం చేయగలుగుతాడండి రాష్ట్రానికి? చూసాం, ఐదేళ్ళు ఆయన భాగోతం అర్థమైపోయింది జనాలకి. ఇటువంటి గులకరాయి కేసులో మరి యాభై లక్షలు సుపారీ ఇస్తానన్నారంటే ఏమిటండి? మరి ఆ బులిబాబుని ఆ మర్డర్ చేసిన వాళ్ళకి ఎంత సుపారీ ఇచ్చారు? అది సుపారీ మర్డరే కదా, దాన్ని ఏమంటారు? కోడికత్తి సీ సీనుగాడి జీవితాన్ని నాశనం చేసినట్టు వీడి జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకున్నాడు. కానీ పాపం కుర్రాడు తెలివైనోడు, తప్పుకున్నాడు. నిజాలు ఈవేళ బయటకు వచ్చాయి. ఎప్పుడైనా సార్ దొంగతనమైనా అనకూడదు, లంచితనమైనా ఆరు మాసాలకి ఆరు మాసాలు ఆలస్యంగా అయినా బయటకు వస్తాయి. ఏమి ఏమి డోకా లేదు. ఎవరి నైజం ఏమిటో, ఎవరి తత్వం ఏమిటో, ఎవరు చిత్తశుద్ధితో ఇక్కడ రాజకీయ పార్టీ నడుపుతున్నారో, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత పరిపాలన సాగిస్తున్నారో ప్రజలకి బాగా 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 అర్థమైంది ఐదేళ్లు కూడా. మేమేం గొప్ప చెప్పుకోవడానికి లేదు సార్. తెలుగుదేశం పార్టీ తన పరిపాలనా కాలంలో రామారావు గారు పన్నెండేళ్లు, చంద్రబాబు నాయుడు గారు ముప్పై ఏళ్ళు, నలభై రెండేళ్ల పాటు పార్టీ నడుస్తుంది. నాలుగు సార్లు ఓడిపోయింది, ఈవేళ ఆరు సార్లు గెలిచింది.
గెలిచి గెలిచినప్పుడు ఏ ప్రభుత్వం ఇతర మాకు ముందున్నటువంటి ప్రభుత్వం పెట్టిన పథకాలు మేము ఎప్పుడు రద్దు చేయలేదు, కట్టిన బిల్డింగ్లు మేము ఎప్పుడు కూలగొట్టలేదు, డ్రామాలు ఆడలేదు. ఈ వీళ్ళేంటండి రాగానే రద్దులు చేసి, కూల్చివేతలు చేసి, డ్రామాలు ఆడి, అసెంబ్లీలో డ్రామాలు, అసెంబ్లీలో డైలాగులు, ఇది ఏంటి దీని దీని అర్థం ఏమంటారు దీన్ని? కాబట్టి ఖచ్చితంగా నిజం ఈవేళ బయటకు వచ్చింది, ఇంకా చాలా నిజాలు బయటకు వస్తాయి. వాళ్ళ యొక్క ఆ ఆరాటం ఇప్పుడు మళ్ళీ వన్ ఇయర్ అవ్వగానే ఆరాటం ఏంటంటే నాలుగేళ్లు ఉండకూడదు, రేపు ఎలక్షన్లు రావాలి, కూటమి నాలుగు మంచి పనులు చేయకూడదు, ప్రజలకు మేలు జరగకూడదు, ప్రజలు లబ్ధి పొందకూడదు, రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఒక రాజధాని ఉండకూడదు, ఒక రైల్వే ట్రాక్ రాకూడదు, ఒక ఎయిర్పోర్ట్ రాకూడదు, ఒక టెక్నాలజీ రాకూడదు రాష్ట్రానికి, ఒక రాష్ట్రానికి ఆదాయం రాకూడదు. ఇది ఈ ఎజెండాతో అడ్డుకునే విధానంతో ముందుకెళ్తున్నటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఆ పార్టీలో ఇటువంటి నాటకాలు ఎన్ని గుర్తు రావట్లేదు సార్. నాటకాలు చెప్పాలంటే ఎన్ని నాటకాలు చెప్పమంటారు, ఎన్నని చెప్పమంటారు, ఒకటా రెండా? రకరకాల నాటకాలు ఆడతారు. మూడు రాజధానులు అనేది కూడా డ్రామాయే. అంత దాంట్లో కూడా దాంట్లో కూడా చిత్తశుద్ధి లేదండి, అది డ్రామానే. చిత్తశుద్ధి ఉంటే కనీసం హైకోర్టు అన్నా పెంచి పెట్టేవాడు కదా కర్నూలులో.
మీరు అధికారంలో ఉన్నారు, ఇప్పుడు మీ మీరు అధికారంలో ఉన్నారు. ఆయన మాజీ ఐపీఎస్గా ఆయన దీనిలో ఉన్న నిజానిజాలు ఆయన పోలీస్ కాబట్టి ఇంకాస్త క్లారిటీగా అర్థం చేసుకోగలడు. సరే, ఆయన ఇప్పుడు మీ ప్రభుత్వంలో అయితే భాగం అయితే కాదు, ఆయనకి ఏదో చైర్మన్ పదవి ఆఫర్ చేశారు కానీ ఆయన తీసుకున్నట్టు లేరు. మరి మీరు కూటమి ప్రభుత్వంగా ఈ కేసుకు సంబంధించి ఏదో ఒకటి తేల్చాలి కదా. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆయనే ఇన్ని విషయాలు బయట పెట్టినప్పుడు, పోలీసులు మీ చేతిలో ఉన్నప్పుడు ఇంకా అసలు అప్పుడు ఏం జరిగింది? అసలు అది నిజంగా గులకరాయి ద్వారానే జరిగిందా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వాంగ్మూలం ఇచ్చారో లేదో ఇవ్వలేదు అంటున్నారు. మరి ఆ పక్కనే నుంచొని ఇలా ఇది ఎక్కడా చూడని విధంగా రాయి ట్రావెల్ చేస్తూ పక్కనే ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా తగిలింది కదా. మరి ఆయన అయినా వాంగ్మూలం ఇచ్చాడో లేదో తెలీదు. మరి ఆయనైనా ఆయన దగ్గర నుంచి అయినా మరి నిజాలు రాబట్టండి, అసలు ఏం జరిగింది ఆ రోజని. అలాగే అసలు కరెంటు పోవడానికి కారణం ఏంటో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో ఎంక్వైరీ చేస్తే తెలిసి ఉంటుంది. ఇవన్నీ మేం చెప్పడం కదా, ఇప్పుడు అవన్నీ జరిగి ఉంటాయి కదా. మరి దానికి సంబంధించి ప్రభుత్వం తరపున ఏం చేశారు, మీరేం చేశారు, ఆ కేసుని ఎంతవరకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు సహకరిస్తున్నారా లేదా, అది మీ మీ సైడ్ నుంచి మీరు బయ బయట పెట్టాల్సిన కనీస బాధ్యత మీకన్నా ఉండాలి కదా, వారికి న్యాయం చేయాల్సిన బాధ్యత ఉండాలి కదా.
డెఫినెట్ గా డెఫినెట్ గా
అది అక్రమ కేసు అన్నప్పుడు వాళ్ళని తప్పించాల్సిన బాధ్యత ఉండాలి కదా. అలాగే వారి వారిని రెండు కాళ్ళు పగలు తీసి మధ్యలో ఏంటి లాఠీలతో కుళ్ళబొడి చేశారని చెప్పేసి ఆ దుర్గారావు అన్న అతను చెప్తున్నాడు. ఈ కుర్రాడైతే ఇంకా చిన్న వయసు, ఇప్పటికీ భోజనం కలుపుకోలేనటువంటి పరిస్థితి, థర్డ్ డిగ్రీ అంటే కేసు నుండి పక్కకు తీసేయంగానే సరిపోతుందా? మరి ఆ మొత్తానికి వారు అనుభవించిన వైలెన్స్కి దానికి పరిష్కారం ఏంటి, కంపెన్సేషన్ ఏంటి, అవి కూడా చేయాలి కదా.
అవునండి, అవును. చంద్రబాబు నాయుడు గారిని ఆ ఎవరైతే ఏదండి ఏ ఊరది తెనాలి, నీది తెనాలి నాది తెనాలి అనుకుంటా వెళ్ళాడు నిన్న తెనాలి. వాళ్ళకి ఏ విధంగా కాళ్ళు కట్టి నడు రోడ్డు మీద పెట్టి లాఠీ చార్జీ చేశారో చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఇరవై రెండు కేసులు ఉన్నాయి. ఆ విధంగా కొట్టాలి, కొడతారా అని పోలీసులు ప్రశ్నించాడు నిన్న జగన్మోహన్ రెడ్డి. మరి ఈ కుర్రాన్ని, ఒక అమాయకుణ్ణి ఒక కేసులో ఇరికించి మరి ఆ విధంగా చిత్ర చిత్రవద చేసి కొట్టి అన్నం కూడా కలుపుకు తినే పరిస్థితి లేని అతను అంగవైకల్యం కల్పించినందుకు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా కొట్టాలండి? ఏ విధంగా కొట్టాలి? కోడికత్తి సీన్ కోసం కోర్టుకు వెళ్లకుండా ఎక్కొట్టి ఆరు ఆరు సంవత్సరాలు ఎక్కొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎలా కొట్టాలి? మేము మాకు సంస్కారం ఉంది కాబట్టి మేము మాట్లాడట్లా. ఆయన అన్నాడు నంద్యాల ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని నడు రోడ్డు మీద కాల్చి కాల్చి చంపాలన్నాడు, ఉరి తీయాలన్నాడు, చెప్పులతో కొట్టాలన్నాడు. మేము కూడా అనగలుగుతాం. పోలీసులను పట్టలోడు తీసి తన్నాలన్నాడు, మేము కూడా అనగలుగుతాం. సంస్కారం అడ్డొస్తుంది. మేము చదువుకున్నాం, మేము టెన్త్ ఫెయిల్ అయిపోలేదు.
ఆయన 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 ఇంకా ఆయన ఇంకా మంచి స్కూల్స్లో చదివాడండి. ఆయన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్. మీరేంటి అలా అలా మాట్లాడుతున్నారు?
అవును సార్, అవును సార్, పబ్లిక్ పబ్లిక్ స్కూల్లో చదివాడు కాబట్టి పేపర్లు దొంగిలించాడు సార్. మేము దొంగిలించలేదు,
అవి వాటి సంగతి మాకు తెలియదు, ఆయన చెప్పింది మీకు చెప్తున్నాం, ఆ సంగతి మాకు తెలియదు. కానీ సార్ సరే ఓ పాయింట్ నేనేమంటానంటే, సరే ఒకటి మీరు నిన్న గుర్తు చేశారు కాబట్టి యాక్చువల్గా ఈరోజు వెన్నుపోటు దినం అని చెప్పేసి వైసీపీ వాళ్ళు పిలుపునిచ్చారు.
మేము
అంటే యాక్చువల్గా అది పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఒక పెద్ద ప్రోగ్రామ్ అది. అది మంచి చెడు అనేది పార్టీలకు సంబంధించిన విషయం. మీరైతే కనుక ఇది సంబరాలు చేసుకోవాల్సిన పర్వదినం అన్నారు. కొన్ని జనసేన కూడా దీపావళి లాంటిది దీపాలు కూడా పెట్టమన్నారు. సరే ఎవరిష్టం వాళ్ళది ప్రోగ్రాం పెట్టారు. అంటే నాకు అర్థం కాలేదు, నిన్న నిన్న ఆయన తెనాలి వెళ్ళిన ప్రోగ్రాము ఈ రోజు కన్నా చాలా ముఖ్యమైనది. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కనపడలేదు, మీకు ఏమైనా కనిపించారా?
ఇటువంటి వాటికి రాడు సార్ ఆయన. మీకు అదే చెప్తున్నాను సార్, ప్రజలకు పనికొచ్చేది రాడు. అంటే ఎప్పుడూ ఒక సామెత ఉంది సార్, ఏ పుట్టలో దూరే పాము ఆ పుట్టలో దూరుతుందని చెప్పారు. అలాగా ఆయన పుట్ట ఏంటంటే రౌడీలు, గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్, ఈ బ్యాచ్లు, గూండాలు.
ఏమో అవన్నీ తెలియదు సార్.
అతను ముఖ్యమంత్రిగా ఉండగానే వాళ్ళ మీద కేసులు పెట్టి
అయితే అయితే కామన్ సెన్స్ ఏంటంటే నాకు అనిపించింది, ఇప్పుడు నిన్న అక్కడ తెనాలి దాకా వెళ్ళారంటే నెక్స్ట్ డే ఈరోజే కదా. ఈరోజు ఇంకా చాలా పెద్ద ప్రోగ్రామ్ కాల్ ఫర్ చేశారు. అందులో పది రోజుల క్రితమే ఆయనే అనౌన్స్ చేశారు వెన్నుపోటు దినం అని. ఇది వెన్నుపోటు దినం ఈ రోజు కాకుండా వేరే రోజు ఇచ్చినా బాగుండేదేమో అని కూడా అనిపించింది సార్. బట్ వాళ్ళ ప్రోగ్రాము ఆయన ముందుండి నడిపిస్తారేమో అనుకున్నాము, చూడలే మరి ఆయన ఎక్కడ కనపడలేదు. బొత్స సత్యనారాయణ గారి పాత్ర పాపం పాత్ర ఆయన ఎండ దెబ్బ తగిలి ఆయన పాపం సొమశీలు పడిపోయాడు.
సమస్యలు పడిపోయాడు.